హాయ్, నేను doctor K V Kishore Babu, senior consultant rheumatologist, Anvihospitals, Nellore. ఈరోజు మనము Ankylosing Spondylitis గురించి తెలుసుకుందాం. Ankylosing Spondylitis అనేది దీర్ఘకాలం ఉండే ఆ, వెన్నుపూసకు సంబంధించిన, కీళ్లకు సంబంధించిన ఆర్థరైటిస్ వ్యాధి. ఈ వ్యాధి ముఖ్యంగా మగవాళ్లలో, యుక్త వయసులో, మధ్య వయసులో ఉన్న మగవాళ్లలో, అది ఫార్టీ ఫైవ్ ఇయర్స్ కంటే తక్కువ ఉన్న వాళ్ళల్లో మొదలవుతుంది. ఆ, సాధారణంగా ఈ వ్యాధి వంశపారంపరంగా రావడానికి అవకాశం ఉంది. హెచ్ఎల్ఏ బి ట్వంటీ సెవెన్ అనే జీన్ తోటి అసోసియేట్ అయి ఉంటుంది. ఈ జీన్ ఉన్న వాళ్ళలో ఈ జబ్బు రావడానికి ఎక్కువ ఛాన్సులు ఉంటాయి. సో ఈ వ్యాధి లక్షణాలు ఏంటి అంటే నడుము నొప్పి, మెడ నొప్పి, పిరుదల్లో నొప్పి ఎక్కువగా ఉంటాయి. ఈ రో రోజు రాత్రి వేళల్లో చాలా ఎక్కువగా ఉంటుంది ఈ పెయిన్. ఉదయం నిద్ర లేచేటప్పుడు ఇంకా ఎక్కువగా ఎక్కువ అయిపోతుంది. సో నిద్ర లేచిన ఒక అరగంట, గంట వరకు మొత్తం మోకాళ్ళు కానీ నడుము కానీ మొత్తం అంతా కూడా స్టిఫ్ అయిపోయి ఉంటాయి. సో ఒక గంట తర్వాత కొంతవరకు ఫ్రీ అయిపోతాయి. సో దీంతో పాటుగా ఈ నడుము నొప్పి, మెడ నొప్పితో పాటుగా కీళ్ళ నొప్పులు కూడా ఉంటాయి. కీళ్ళ నొప్పులు వచ్చేసి మోకాల్లో కానీ, గిరకల్లో కానీ, భుజాలు కానీ, కొన్నిసార్లు వేళ్లలో వేళ్లలో కానీ ఈ కీళ్ళ నొప్పులు అనేది నొప్పులు, వాపులు అనేవి ఉంటాయి. తర్వాత వచ్చేసి మడిమ నొప్పులు, కాలి మడిమ నొప్పులు, గాలి పీల్చుకున్నప్పుడు, శ్వాస తీసుకున్నప్పుడు ఛాతీలో కానీ, వెనక వీపు భాగంలో, పైన వీపు భాగంలో కానీ కొంచెం నొప్పి రావడము, ఇవన్నీ కూడా ఉంటాయి ఈ లక్షణాలన్నీ. ఈ వ్యాధిలో ఈ కీళ్ళ నొప్పులతో పాటుగా కొన్నిసార్లు కళ్ళు అఫెక్ట్ అయ్యే ఛాన్సులు కూడా ఉంటాయి. దీన్నే మనం ఉవిఐటిస్ అంటాం. కళ్ళు కళ్ళు ఎర్రగా పాడడము, ఎర్ర ఎర్రబారడము, తర్వాత చూపు తగ్గడం అనేది కూడా ఈ వ్యాధిలో ఉంటుంది. ఈ వ్యాధిలో చికిత్స తీసుకునే వారిలో క్రమంగా గూని ఏర్పడము, మనిషి ముందుకు వంగిపోయినట్లు అయిపోవడము, మెడ కదలికలు, నడుము కదలికలు పూర్తిగా తగ్గిపోయి మనిషి వంగిపోయినట్లు అయిపోవడం అవుతుంది. ఈ వ్యాధి గురించి అవగాహన కొరకు, సరైన చికిత్స కొరకు రుమటాలజిస్ట్ని సంప్రదించండి.